ఏం సాధిస్తారు? ఒక మనిషి మంచోడు కాదని చెప్పి ఏంటి సాధించేది? ఒకడు మంచోడు కాకపోతే దేవుడు మంచోడు కాకపోతాడా? దేవుని నమ్మేవాళ్ళందరూ దేవుణ్ణి వదిలేస్తారా? సువార్త ప్రకటించేవాళ్ళు సువార్తను వదిలేస్తారా? ఎంత స్టూపిడిటీ ఇది. వాళ్ళ మీద ఎవ్వరూ కామెంట్లు పెట్టకండి, బెదిరింపు మాటలు ఏమి చేయకండి. మీరు ఏమి అసలు ఆ యాటిట్యూడే వద్దు. మనకు రెండు గవర్నమెంట్స్ ఉన్నాయి. ఒకటేమో విజిబుల్ గవర్నమెంట్, ఒకటేమో యూనివర్సల్ గవర్నమెంట్. ఆయన అన్ని దేశాల మీద రాజు, సృష్టికర్త అయిన దేవుడు. ఏ దేశానికి ఆ దేశం ఒక గవర్నమెంట్ ఉంది. మన దేశ గవర్నమెంట్కి చెప్పుకుందాం ఇలా చేస్తున్నారు, ఆయనకి చెప్పుకుందాం, దేవుడికి చెప్పుకుందాం. తర్వాత ఆ గొడవ ఆయనకు వదిలేద్దాం, ఆయన చూసుకుంటాడు. మనం మాత్రం ఏ మాత్రం డిస్టర్బ్ కాకుండా నన్ను చూడండి, నాలాగా ఉండాలి, సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటనే మన జీవిత ధ్యేయం.